Welcome to Namitha News. నిమ్మనపల్లిలో అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు జమ అవడంతో సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం. కూటమి ప్రభుత్వం ఏర్పడినాక అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండవ విడత నిధులు రైతుల ఖాతాలో జమ కావడంతో ఆనందంతో నిమ్మనపల్లి బస్టాండ్ వద్ద తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు కలిసి సంబరాలు చేసుకుంటూ సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు కోటరమణ, మాజీ ఎంపీపీ పారిజాత మల్లికార్జున, మాజీ క్లస్టర్ ఇన్ఛార్జి మునిరత్నం, మాజీ సర్పంచ్ నరేంద్ర వెంకటరమణ, ఆదం రఘు, మణి, సహదేవ ఎల్లారెడ్డి, లక్ష్మీపతి రెడ్డప్ప, కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నిమ్మనపల్లి మండలం నిమ్మనపల్లి కస్బానందు ఈ కార్యకర్తల ఆనంద ఉత్సాహం ఏమంటే, ముందు మా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ అప్పుడు సూపర్ సిక్స్ అంటే కొంతమంది వైఎస్ఆర్ నాయకులు ఎగతాళి చేసిన నవ్వుల రోజులు. ఏమి చంద్రబాబు మాటలు చెప్తాడు, ఏమి మీకు అమలు చేయడు, ఏమి కూడా నీ ఎగతాళి చేసిన రోజులు. ఈ రోజు నిజంగా చెప్పాలంటే వైసీపీ వాళ్ళు చేసిన ఐదేళ్లలో చేసిన అరాచకాలకు, వాళ్ళు చేసిన అప్పులకు వడ్డీలు కట్టుకునే పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ లేదు. అయినా అనుభవజ్ఞుడు, యోగ్యుడు, తెలివైన వాడు కాబట్టి అన్నీ సమకూర్చుకుంటూ ఇచ్చిన ప్రతి ఒక్క వాగ్దానాన్ని నెరవేరుచుకుంటూ ఈ రోజు నాలుగు నెలల కాలంలోనే మళ్ళా రెండో విడత ఏడు వేల రూపాయలు వేసి ఈ రైతులను ఆదుకున్న దానికి ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం అయితే పెద్దలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
ఈరోజు నిమ్మనపల్లి మండలం టీడీపీ నాయకులు, కార్యకర్తలు, రైతులు అందరూ కూడా మా చంద్రబాబు నాయుడు మా దేవుడు, మా చంద్రబాబు నాయుడు, లోకేష్ అన్న, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఈ మా ఎమ్మెల్యే కూడా వీళ్ళందరూ సహకారంతో ఈరోజు మాట నిలబెట్టుకున్నామంటే ఒక టీడీపీనే టీడీపీ మాట నిలబెడతాం, రెండే పెడతాం అన్నదాత సుఖీభవ వేసిన దానికి మా రైతులంతా కూడా హర్షం చేస్తా ఉన్నారు. కాబట్టి ఎప్పుడైనా కానీ పార్టీ మాది తెలుగుదేశం పార్టీ, మాట మీద ఉండే పార్టీ, మాట నిలబెట్టుకున్న పార్టీ ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ వైసీపీ పార్టీ ఏదో కోటి సంతకాలు లేదంటే ఇరవై కోట్ల సంతకాలు పెట్టుకుంటున్నారు. ఆ సంతకాలు మీరు కోటి కాదు, ఎన్ని కోట్లు పెట్టినా మీకు మూల్యం తెల్లదు. ఈసారి కూడా మీరు గెలిచే సూచనలు లేవు. కాబట్టి ఏదో మాటలన్నీ మానుకొని మామూలుగా ఏం చేసినారని మీరు కోటి సంతకాలు పెడుతున్నారు? నిమ్మనపల్లి హాస్పిటల్ కట్టిన దానికా, లేదు ఆడ మోడల్ స్కూల్ కట్టిన దానికా, కస్తూర్బాయి స్కూల్ వాళ్ళు కట్టిన దానికా, ఏం చేసి ఏం ఉద్ధరించినారని కోటి సంతకాలు పెడుతున్నారు? మాకు సమాధానం చెప్పాలని కోరుకుంటూ, అదేవిధంగా నాలుగు వేలు పింఛన్ చేసిన ఘనత మా చంద్రబాబుదే. చరిత్ర ఉండేది మా చంద్రబాబు నాయుడు, మా దేవుంది. ఎప్పుడు కానీ ఈ ఎల్లిమిల్లి మాటలు చెప్పి ఈ వైసీపీ మమ్మల్ని ప్రజలందరినీ మబ్బు పెట్టే మాటలు సాలుకోండి. ఖచ్చితంగా స్థానిక ఎలక్షన్లో కూడా మేమంతా కూడా కూటమి తరఫున మా మేము ఎవరు నిలబెడితే మా ఎమ్మెల్యే గారి తరఫున మా తరఫున ఈ మండలంలో ఎవరు నిలబెట్టినా కూడా గెలుపుకునే దానికి కూడా మేమందరం కంకణం కట్టుకొని కంకణం కట్టుకొని గెలిపిస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మాట నిలబెట్టుకున్నారు. గ్యాస్ సిలిండర్ అయితేమి, పింఛన్ అయితేమి, బస్సు ఫ్రీ అయితేమి, ఏమైనా కానీ మా చంద్రబాబు నాయుడు మాట నిలబెట్టుకున్నారు. కాబట్టి ఇప్పుడు గర్వంగా మేము నిమ్మ నిమ్మనపల్లి మండలంలో కానీ మా తాలూకాలో చెప్పుకుంటున్నాం. మీరు ఏమీ చేసింది లేదు. పింఛను పెంచుతామని చెప్పి ఐదేళ్ళు రెండు వందలు రెండు వందలు పెంచిన ఘనత మీది. మా చంద్రబాబు నాయుడు ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి ఈ రోజు ప్రజలందరినీ ఆదుకుంటున్నారు. కాబట్టి మా చంద్రబాబు నాయుడు దేవుడని మేమందరము ఇప్పుడు కొలుచుకుంటున్నాం. రెండో విడత కూడా ఇప్పుడు ఏడు వేలు ఐదు వేలు ఏపీ తరఫున, రెండు వేలు మోడీ తరఫున వేసిన దానికి కూడా మేమందరము ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.